హలో అండి అందరికీ. ఈరోజు అయితే మనం special attraction of Ganapati idols in Karimnagar ఏమేమైతే స్పెషల్గా ఉన్నాయో అవన్నీ నేను చూపిస్తాను, ఒకసారి అయితే చూసేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ స్టార్టింగ్ మేమైతే మా ఏరియా నుంచి బయలుదేరి కమాన్కి అయితే వచ్చేసామన్నమాట. కమాన్ దగ్గర వినాయకుడు అయితే సింపుల్గా చాలా ప్లెజెంట్గా చాలా బాగున్నాడు, నీట్గా అనిపించింది అనమాట నాకు. అంటే గణపతి ఎలా ఉండాలో అలా ఉన్నట్టు అనిపించింది నాకు. అంటే పెద్దగా ఆర్భాటం ఏం లేకుండా సింపుల్గా బాగుంది. నెక్స్ట్ మేము వచ్చేసింది karimnagarలో బిగ్గెస్ట్ గణపతి అనమాట, థర్టీ ఫైవ్ ఫీట్స్ గణపతి. ఇక్కడైతే చాలా రష్ ఉంది అండ్ చాలా అంటే చాలా అకేషన్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. ప్రోగ్రామ్స్ కానీ సాంగ్స్, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. అండ్ వినాయకుడు సూపర్గా ఉన్నాడు అనమాట. నాకైతే ఖైరతాబాద్ వినాయకుడు గుర్తొచ్చాడు, అంత బాగుంది. ఒక పక్కన మహాదేవుడు అండ్ ఇంకో పక్క దుర్గామాతతో కలిపి ఇలా వినాయకుడు మూడు పడగల వినాయకుడితో అయితే ఉన్నాడనమాట, చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎప్పుడైనా సరే చాలా స్పెషల్గా కనిపిస్తుంది వినాయకుడు అయితే. అదేంటంటే గాంధీ రోడ్డు. పోయిన ఇయర్ వచ్చేసి బాల వినాయకుడిని పెట్టేశారు, ఈసారి రాధాకృష్ణులతో పెట్టారనమాట. ఎందుకు ఆ ఐడియాలు పెట్టారో పూజారి గారి మాటల్లోనే విందాం.
మహాగణపతి అదే రూపంతోనే మనకు నీలావతారంతో ఇలా దర్శనమిచ్చారు.
సో ఇక్కడైతే చాలా ప్లజెంట్గా కూల్గా చాలా చాలా ముద్దుగా ఉన్నారనమాట గణపతి అయితే. నెక్స్ట్ మేము వెళ్ళింది వచ్చేసి Ramnagar ఏరియా. ఇక్కడనైతే ఏంటంటే కాశీలో ఇచ్చినట్టుగా హారతి ఇస్తున్నారనమాట. Seven thirty to eight thirty మధ్యలోనే ఇస్తున్నారు. మేము వెళ్ళే వరకు ఏంటంటే కరెక్ట్ టైంకి వెళ్ళామన్నమాట, అందుకని మాకు హారతి అయితే అందింది. ఒకసారి చూడండి మీరు కూడా. సో ఇక్కడ వినాయకుడు అయితే చాలా చాలా బాగున్నాడు. అంటే భగవద్గీత బుక్ ఉందన్నమాట ఇక్కడ. అక్కడ నుంచి పైగా చూస్తే మనకి చుట్టుపక్కల అన్ని దేవతలు అయితే కనిపిస్తుంట. మెయిన్గా సూర్యదేవుడు కనిపిస్తాడు అండ్ విష్ణుమూర్తి అవందరూ కూడా కనిపిస్తారనమాట. నెక్స్ట్ మేము వెళ్ళి వచ్చేసింది టవర్ సర్కిల్లో. టవర్ సర్కిల్లో ఏంటంటే వెంకటేశ్వర స్వామి రూపంలో అయితే ఉన్నారనమాట. ఇక్కడ చాలా రష్ ఉంది, అందుకని వీడియో కొంచెం క్లారిటీగా రాలేదు. చాలామంది టవర్ సర్కిల్లో ఉండే వినాయకుడు చూడ్డానికి అయితే వస్తుండమాట. అంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాల వాళ్ళు కూడా వస్తూ ఉంటారని చెప్తున్నాను నేను. సో ఇది టవర్ సర్కిల్. సో ఇక్కడ నుంచి నేను పక్కనే ఉన్న శాస్త్రి నగర్కి అయితే వెళ్ళాను అనమాట.
అమ్మ లైట్.
సో శాస్త్రీనగర్లో కూడా చాలా డిఫరెంట్గా పెడతారు ఎప్పుడైనా సరే. ఇక్కడ మనకి అమ్మవార్లు అయితే ఇరుపక్కలా ఉన్నారు. అండ్ పైన వచ్చేసి మనకి ఐదు పడగల నాగదేవతతో అయితే ఉన్నది. ఇక్కడ వినాయకుడు ఏంటంటే స్పెషల్ కళ్ళు అయితే ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఉంటాడనమాట. అదే ఇక్కడ స్పెషాలిటీ. సో మేము ఇక్కడ చూసుకున్నాక మళ్ళీ బయలుదేరి వెళ్ళిపోయాము. ఇది వచ్చేసి గంజి ఏరియాలోని వినాయకుడు. ఇక్కడ కూడా సింపుల్గా నీట్గా పద్ధతిగా ఉందన్నమాట. అండ్ మనకి కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా చాలా జరుగుతున్నాయి, ముందు చూపించాను కదా, చాలా బాగా అనిపించింది నాకు ఇక్కడ కూడా. నెక్స్ట్ వచ్చేసి మేము వచ్చేసింది ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్ అవుతున్న వీడియో చూసి వచ్చేసాము ఇక్కడికి. అదేనండి మన పైలట్ వినాయకుడు. సో ఇక్కడైతే ఫస్ట్ ఇలా చిన్నగా అయితే పెట్టారనమాట, వినాయకుడిని ఫ్లైట్ మీద కూర్చోబెట్టి ఇట్లా పైలట్ రూపంలో అయితే ఫస్ట్ స్టార్టింగ్లో ఉంటుంది. సో లోపలికి వెళ్ళడానికి మనకి బోర్డింగ్ పాస్ లాగా అలా ట్వంటీ ఫైవ్ రూపీస్ పెట్టేసి ఇలా టికెట్ అయితే తీసుకోవాలి. సేమ్ మనకి బోర్డింగ్ పాస్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. ఎబో ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్న వాళ్ళందరికీ కూడా అమౌంట్ అయితే ఉంటుంది ట్వంటీ ఫైవ్ రూపీస్. అంటే ఒక ఫ్యామిలీకి అయితే ఈజీగా హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుందన్నమాట. అక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాక మనకి ఎంట్రన్స్ అయితే ఇలా కనిపిస్తుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. మనకి ట్వంటీ ఫైవ్ రూపీస్కి ఇది వర్తబుల్ అంటే నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. సో ఇలా ఎక్కి అలా దిగేసాం అనిపించింది. కానీ ఓకే, ఫ్లైట్ అంటే కొంచెం కొత్తగా డిఫరెంట్గా ఉంది అనేసి ట్రై అయితే చేయొచ్చు.
మనకి లోపలికి ఇలా స్టెప్స్ అయితే ఎక్కి వెళ్ళాలన్నమాట. వెళ్ళి ఎక్కాక ఎంట్రన్స్లో మనకి బోర్డింగ్ పాస్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే welcome చేసేవాళ్ళు వాళ్ళు ఉంటారు. పక్కన మనకి పైలట్ రూపంలో అయితే వినాయకుడి దర్శనం ఇస్తాడనమాట. సో ఇక్కడ మనకి పూజలు లాంటివి అయితే ఏమీ లేవు, జస్ట్ మనం వెళ్ళి చూసి వచ్చేయాలి అంతే అన్నమాట. సో చాలా బాగానే ఉంది, ఓకే. బట్ ఈ అమౌంట్ అనేది పెట్టకుండా ఉంటే బాగుండేది అనిపించింది, ఎందుకంటే దేవుణ్ణి చూడడానికి కూడా అమౌంట్ పే చేసి వెళ్ళాలా అనిపించింది నాకు. సో ఓకే, వెళ్ళండి, మీకు ఏమైనా వీలుంటే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయమని అయితే చెప్తాను నేను.
నేను చిన్నపిల్లని కాదు.
ఓకే, ఉండని ఇటు చూడండి ఫాస్ట్గా, గట్టు ఉంటే ఎట్లా కనబడతారు?
అరే పట్టుకోరా మీ చెల్లెని.
గీట చిన్నగా ఎట్టు చెప్తాడు చెప్తాడు.
నేను అందరు జరిగితేనే ఒకసారి దిగుతా ఫోటో.
నేను విగ్రహం పూజలు చేస్తారేమో అనుకున్నా.
ఇంకేనంటే తీయనంటే తీయి పాపం. పూజ లేదు, ఓన్లీ ఏ ఫ్లైట్ అంతా.
సరే
ఆడ బోటింగ్ ఎక్కడ ఉంది? బోటింగ్ పాస్ అని ఉంది.
పొద్దున ఏమైంది తెలుసా?
సో అక్కడ నుంచి ఇంకొకటి చాలా ఫేమస్ అయిన టెంపుల్ ఒకటి ఉంది ఇక్కడ మన karimnagarలోనే. అది ఏంటంటే cave ganapati. కేవ్ లోపల గణపతి విగ్రహం అయితే ఉంటుంది. ఇది కూడా చాలా ఫేమస్ అవుతుంది ఈ మధ్యలో అయితే. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే సరిపోతుంది, ఇవే వస్తున్నాయి అన్నమాట. సో ఫైనల్గా అక్కడ కూడా వెళ్ళాం. ఫస్ట్ స్టార్టింగ్లో ఎంట్రన్స్లోనే మనకి డెకరేషన్ అయితే అద్భుతంగా చేశారు, నిజంగా సూపర్ అనిపించింది నాకైతే. మేజర్గా నాకు నచ్చిన టెంపుల్స్లలో అంటే గణపతి మండపాలలో ఇది ఫస్ట్ వస్తుందన్నమాట. దీని తర్వాత గాంధీ రోడ్లో కూడా వినాయకుడు చాలా బాగున్నాడు అక్కడ. సో మనకి ఇక్కడ ఏంటంటే ఆదిశంకరుడు స్టాచ్యూ ఒక పక్కన, అండ్ ఇంకో పక్కన వచ్చేసి మనకి వినాయకుడు పాలు తాగుతున్న ఒక ఐడల్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్తే కేవ్స్ లోపలికి అయితే ఎంటర్ అవుతాము. సూపర్గా ఉంది కేవ్ అయితే, రియల్గా ఆ బండతోనే ఉందా అని అనిపించింది నాకైతే, అంత రియలిస్టిక్గా ఉందన్నమాట. చూడండి లోపల చూపిస్తాను మీకు.
మాట్లాడుతున్నారు.
ఒకసారి కదా.
ఇట్లా ముట్టుకొని ఇక్కడ తెలుస్తుంది కదా. ముట్టుకోవద్దట.
అయ్యో ఎంత ఆన్ చేసి ఉందా. నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ బజార్లో ఉన్న ganapati దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఏంటంటే మనకి సప్త చిరంజీవులతోనైతే వినాయకుడిని అయితే ఏర్పాటు చేశారు. సప్త చిరంజీవులు అంటే వాళ్ళకి ఎప్పటికీ కూడా మరణం అయితే లేదనమాట. అందులో హనుమాను, పరశురాముడు, అశ్వత్థామ, వశిష్ఠ మహర్షి, బలరాముడు, మహావీర ఇలా అనమాట. సో ఇక్కడ నుంచి మేము కొంచెం ముందుకు వెళ్ళాకైతే ఓల్డ్ బజార్లో చూసాం కదా అక్కడ వినాయకుడు. సో అది చూసే ముందు దానికి మధ్యలో కొన్ని వినాయకులు అయితే వచ్చాయన్నమాట. అందులో ఒకటి చాలా స్పెషల్గా అనిపించింది నాకు, పూరి జగన్నాథుంది ఉంటుంది కదా, సో ఆ గెటప్ వేసి కళ్యాణం చేశారు. అండ్ వెనకాల కూడా హార్స్ మీద వినాయకుడు అయితే ఉన్నాడనమాట. సూపర్గా అనిపించింది. యాక్చువల్గా ఇది మేము వెళ్ళే మ్యాప్లో అయితే లేదు, చూద్దామని అనుకోలేదు, బట్ వెళ్ళే దారిలో కనిపించింది కాబట్టి చాలా బాగుంది. చాలా బాగా డెకరేట్ చేశారు. సో కళ్యాణం కూడా చేశారనమాట. సో చాలా బాగా అనిపించింది, అందుకని వీడియో కూడా తీశాను. ఒకవేళ మీరు అటు ఓల్డ్ బజార్ సైడ్ వెళ్ళేది ఉంటే ఇది కూడా చూడండి ఒకసారి. ఇలా మూడు గుర్రాల మీద వినాయకుడు అయితే వస్తున్నట్టుగా మనకైతే చూపించి, అండ్ వెనక బ్యాక్గ్రౌండ్ వచ్చేసి పూరి జగన్నాథుని విగ్రహాలు అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మేము చైతన్యపురి కాలనీ అన్నమాట. ఇది చాలా క్యూట్గా ఉన్నాడు ఇక్కడ వినాయకుడు అయితే, చాలా బబ్లీ బబ్లీగా సూపర్గా అనిపించింది. సో ఇక్కడ పక్కన ఇంకొకటి శక్తి టెంపుల్ పక్కన ఉందన్నమాట. ఇది ఇది వచ్చేసి రాధాకృష్ణుల థీమ్తోనే ఉంది. మనకి ఇక్కడ గాంధీ రోడ్లో ఎలా ఉందో అలానే ఉంది, కాకపోతే కొంచెం డిఫరెంట్గా అండ్ స్టైలింగ్ డిఫరెంట్గా అనిపించింది. నాకు చాలా క్యూట్గా అనిపించింది. ఫస్ట్ చూడగానే ఐడల్ లాగా లేదు, ఏదో సీనరీ లాగా అనిపించింది అనమాట. సో కొంచెం చాలా బాగుంది. ఇన్ని వినాయకులు చాలా ఫేమస్ అయిన ఒక విగ్రహం అయితే మర్చిపోయాను, అదేంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.